అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక దొండకాయలు తీసుకొని వచ్చాను. ప్రత్యేకంగా రైతు బజార్ అయితే నేనే వెళ్ళాను. మా పిల్లలకైతే కనుక దొండకాయలు ఏరడం అయితే రాదు అనేసి నేనే వెళ్ళాను. నాతో పాటు మా అబ్బాయిని కూడా తోడు పెట్టుకొని వెళ్ళాను. అంటే ఇంకా మళ్ళీ ఎప్పుడైనా నేను వెళ్ళకపోతే కనుక వాడు సింగిల్ని పంపించినప్పుడు వాడు మంచివి తీసుకొని రావాలి అనేసి అయితే తీసుకొని వచ్చిన తర్వాత ఈరోజు అయితే కనుక పప్పుచారు అన్నం లేకైతే ఇంకా దొండకాయ ఫ్రై అంటూ చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా చేసింది ఎలాగ తెలుసా, మనకు ఫంక్షన్లలో ఏదైనా కానీ సరే బాగా ఫేమస్ అయిన ఒక దొండకాయ ఫ్రై కూడా మనకు పెడతారు కదా, చాలా బాగుంటుంది. అందుకనేసి దొండకాయలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా బాగా ఫంక్షన్లలో ఎలా చేస్తారో దొండకాయ ఫ్రై సేమ్ ఇంకా అలాగే సన్నంగా పొడువుగా నీట్గా కటింగ్ చేశాను. ఈ కటింగ్కి అయితే కొద్ది టైం అయితే పడుతుందండి మనకు. ఎందుకంటే కనుక మామూలుగా దొండకాయ పొడువుగా కటింగ్ చేసి పల్చన కటింగ్ చేయాలి. అది కూడా ఎలాగా చూడండి, ఇలా చాకు తీసుకొని ఒక్కొక్క దాంట్లో రెండు ముక్కలు చేసి ఆ రెండు ముక్కలలో మళ్ళీ ఒక్కొక్క పీస్లో నేను నాలుగు నాలుగు పీసులు వచ్చినట్టుగా కటింగ్లు అయితే కనుక ఇక్కడ చేసేస్తున్నాను. అలాగైతే ఇంకా మనకు హై లేకుండా చిన్న మంట మీద బాగా మగ్గాలి ఇవి. అందుకనేసి చాలా పల్చన కటింగ్ చేస్తే కనుక మంచిగా నూనెలో అలాగా వేగి మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. కటింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఏమైనా కానీ సరే శుభ్రంగా నేను కడిగేసి ఇక్కడ వేస్తున్నాను కదా. ఇక్కడ ఏంటంటే కనుక ఒక హోల్ ఉన్న గిన్నె అయితే తీసుకున్నాను. వాటర్ ఏమన్నా ఉంటే కనుక డ్రై అవుతుంది అనేసి ఇక్కడ శుభ్రంగా కడుగుతున్నాను. ఒక్కొక్కటి బాగా చే మొత్తానికైతే కనుక ఇలాగ కటింగ్ అయితే ఇంకా నెమ్మదిగా అయితే చేసుకోవాల్సిందేనండి. ఇలాగ చాకు ద్వారా అయితేనే ఇంకా బెటరు, ఫాస్ట్గా అయితే కూడా అవుతుంది. కత్తిపీటతో కొద్ది లేటుగానే అవుతుంది. అందుకనేసి చిన్న ఒక ప్లేట్ పెట్టుకొని ఇంకొక మాట చెప్పనా నేను మీకు, దొండకాయలు కటింగ్ చేసేటప్పుడు చిన్న జిగురు అనేది మన చేతులు కూడా అంటుతుంది. అది అంటకుండా జస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే ఇంకా అప్లై చేసుకొని కటింగ్ చేయండి, బాగా ఉంటుంది. ఎందుకంటే జిగురు అనేది మనకు అంటుకోకుండా. ఇక్కడ మంచిగా మందంగా ఉన్న ఒక పాత్ర అయితే పెట్టేశాను. ఇందులో సరిపోయినట్టుగా ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు కొద్దిగా ఈ ఆయిల్ ఏడెక్కిన తర్వాత మనకేమేమి కావాలనో అవన్నీ నేను తీసి పెట్టుకుంటున్నాను పక్కన. ముందుకైతే నేను ఇందులో జీరా అయితే యాడ్ చేశానండి. ఆ జీరా తర్వాత ఫ్రెష్ అయిన కర్రీ లీఫ్ అయితే ఇంకా ఇందులో కొద్దిగా యాడ్ చేశాను. ఆ తర్వాత ఇందులో నేను ఎండుమిర్చి కూడా యాడ్ చేశానండి. ఆ తర్వాత నేను ఈ దొండకాయలు కటింగ్ చేసినటివి మొత్తానికైతే వేసేసాను. ఇప్పుడు ఒక్కసారి ఇందులో మనము ఇంకా కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, ఇవి రెండైతే వేయాలి. అయితే ఎతుకుతున్నాను అనమాట వెనక్కి తిరిగేసి. ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత పసుపు కూడా యాడ్ చేద్దాము.
ఇప్పుడు అయితే పసుపు అయితే ఇంకా వేసేస్తున్నాను. ఫస్ట్ సాల్ట్ ఎందుకు వేసానంటే ఇంకా ఫాస్ట్గా మనకు ఏ కాయగూరలు అయినా కానీ సరే మగ్గాలి అంటే ఇంకా సాల్ట్ ఇంపార్టెంట్. ఆ తర్వాత పసుపు అనేది కొద్ది పచ్చివాసన ఉంటుంది కదా, అందుకనేసి పసుపు కూడా ముందుగానే వేస్తానమాట. సాల్ట్తో పాటు పసుపు కూడా యాడ్ చేసి కొద్దిగా ఒకసారి మనము పోగులు వేసాం కదా, ఇవన్నీ ఒకసారి తిరిగేసామనుకోండి, జీరా కొద్దిగా ఎండుమిర్చి కరివేపాకు కొద్దిగా కలిపినట్టుగా అయితే కనుక కొద్దిగా నూనె తగిలేసి ఫాస్ట్గా మనం సాల్ట్ కూడా వేసాము. ఒకసారి అలా కలిపేసి ఇంకా మళ్ళీ ఒక్కసారి కలిపేసి ఇప్పుడైతే కనుక ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు అంటే ముందే వేస్తే కనుక బాగా వేగిపోయినాక అవి ఇంకా రుచి అనేది కొద్దిగా అంత బాగుండదు. ఇలాగైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే దొండకాయ ఫ్రై నెమ్మదిగా కుక్ అవుతుంది అనమాట. అందుకనేసి ఆనియన్ మనం ముందే వేసేస్తే అది మరీ ఎక్కువగా ఉడికిపోయి కొద్దిగా స్వీట్ అనేది ఉంటుంది అనమాట కాయగూర. అందుకనేసి నేను అలా చేయకుండా ఇక్కడ ఆనియన్ అనేది చివర్లో దొండకాయ వేసిన తర్వాత ఆనియన్ వేసాను. ఒకసారి బాగా ఒకటికి రెండు సార్లు చక్కగా అయితే కలిపేసానండి. చూస్తున్నారా, ఇది మాత్రం మధ్య మధ్యన గడి గడికి కలపడమే ఉండాలన్నమాట. ఎందుకంటే మనం అలా వదిలేసామనుకోండి చిన్నది ఏమన్నా అడుగు అనేది పట్టేస్తుందేమో అనేసి నేను ఒక ఐదు నిమిషాలకు ఒకసారి ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతున్నాను. ఇప్పుడైతే గినక ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇక్కడ కొద్దిగా సరిపోయినట్టుగా కారం పొడి కూడా యాడ్ చేసానండి. ఆ తర్వాత ఇక్కడ నేను గరం మసాలా తీసుకున్నాను, కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మాత్రం కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి అయితే కనుక ఈ దొండకాయలు మంచి టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఫ్రెష్ అయిన కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. మనం సగం ఉడికిన తర్వాత దొండకాయ అనేది బాగా మగ్గిన తర్వాత సగం మగ్గిన తర్వాత నేను ఈ మసాలాలన్నీ యాడ్ చేశాను. మనం ముందే ఇవన్నీ యాడ్ చేస్తే కనుక మనకు దొండకాయ అనేది ఎప్పుడు అంత చక్కగా ఉండదు అనమాట. సగం బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు ఈ కారం పొడిలతో పాటు ఈ దొండకాయ కూడా బాగా మళ్ళీ ఇంకొద్దిగా సేపు బాగా మగ్గాలి. అందుకనేసి మసాలాలన్నీ బాగా పట్టించేసాను అనమాట. ఇవన్నీ బాగా పట్టిన తర్వాత అడుగు మళ్ళీ ఒకసారి పట్టకుండా నీట్గా కలిపేసానండి. కొద్దిగా సేపు అయితే ఇంకా మూత మూసి వదిలేద్దాము. బాగా మగ్గాలి, చిన్న సెగ పైన అలాగా మగ్గింది అనుకోండి మంచి టేస్ట్. అందుకనేసి ఒక్క పది నిమిషాల పాటు నేను అలా వదిలేసాను. చూస్తున్నారా, మనం ఎన్ని బెండకాయ దొండకాయలు తీసుకున్నామో ఆ దొండకాయల కూర మనకి ఎంత అయింది చూస్తున్నారు కదా. ఇంత అసలు నోట్లో పెట్టుకుంటే కనుక అసలు ఎంత మెత్తగా టేస్టీగా ఉప్పు ఉప్పు కారం కారం మసాలా మసాలా వావ్ సూపర్ టేస్ట్ అండి. చూస్తున్నారు కదా, ఒక ప్లేట్ అయితే తీసేసుకున్నాను. ఆ ప్లేట్లోకి కొద్ది కొద్దిగా దొండకాయ వేడి వేడి దొండకాయ అలాగే వేస్తున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇంకా పప్పుచారులు అయినా కానీ సరే రైస్ పప్పుచారులో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది దొండకాయ. అందుకనేసి ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి అయితే కనుక ఇక్కడ నేను ప్లేట్లకి వేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.